అందరికీ నమస్కారం. ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ రంగు దుస్తులను ధరించండి. ఈ రంగు దుస్తులను ధరించటం వలన కొత్త పంచాంగం ప్రకారం కొత్త సంవత్సరంలో అంటే తెలుగు వారికి కొత్త సంవత్సరం ప్రారంభం అయ్యేది ఉగాది నుండే. అయితే ఈసారి ఉగాదికి చేసిన నామకరణం ఏమిటి అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం. అయితే ఈ క్రోధినామ సంవత్సరం ఏప్రిల్ 9వ తారీఖు మంగళవారం రోజున రానుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ రంగు దుస్తులను ధరించి చూడండి. కటిక దరిద్రం కూడా తొలగిపోతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. 7 జన్మల పాపాలు కూడా దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఉండే కష్టాలు, డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఇక కొత్త సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. ఉగాది అంటేనే తెలుగువారి నూతన పండగ. అంతేకాదు నూతన సంవత్సర ప్రారంభం. ఇక ఉగాది అంటే తెలుగుతనం ఉట్టి పడుతుంది. ఉగాది రోజున పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. ఉగాది రోజు ఇంటి ముందు అందంగా రంగవల్లులను తీర్చిదిద్దుతూ ఉంటాము. ఉగాది కళ అనేది ఖచ్చితంగా ప్రకృతిలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎటు చూసినా పచ్చని చెట్లు, కోయిల కిలకిల రాగాలు, అదే విధానంగా వసంత ఋతువులోకి అడుగుపెట్టే సంవత్సరం కాబట్టి ఈ ఉగాది పండుగ అనేది భారతీయులందరికీ ఎంతో గొప్పది. ఈ ఉగాది పండుగలో భాగంగా ప్రతి ఒక్కరూ తయారు చేసుకునేది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడి వెనుక ఎన్నో ఔషధ గుణాలు కూడా దాగి ఉంటాయి. ఉగాది పచ్చడిలో వాడేవన్నీ కూడా ఇక మనం ఈ సీజన్లో దొరికే ప్రతి వస్తువును వాడుతూ ఉంటాము. అంతేకాదు ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉండే పదార్థాలను వేసి ఉగాది పచ్చడిని తయారు చేస్తూ ఉంటాము. ఉగాది పచ్చడి అంటే షడ్రుచుల సమ్మేళనం. అంటే 6 రుచులు, 6 వివిధ రకాలైనటువంటి రుచులు, వివిధ రకాలుగా రుచులతో కలిసి వచ్చే అటువంటి రుచులను ఒక్కటిగా చేసి కలిపి ఆ షడ్రుచుల సమ్మేళనాన్ని ఆరోగ్యానికి మేలు చేయటమే కాదు, మన జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలకి కూడా ప్రతిదీ. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడు ఒకేలాగా ఉండదు. ఎవరి జీవితమైనా సరే కష్ట సుఖాలు చాలా సహజం. అయితే ఈ కష్ట సుఖాలను కొంతమంది అంటే అన్నీ ఏదైనా సరే వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, సుఖం వచ్చినా దానిని ఒకేలాగా తీసుకోరు. అంటే కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా కుంగిపోవడం, బాధపడటం, ఇక జీవితంలో ఏది సాధించలేమో, జీవితం అంతా కూడా ఇలానే కష్టపడుతూ ఉంటామేమో అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే జీవితం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు. కష్టపడిన వారికి సుఖం రావచ్చు. అంతేకాదు డబ్బు లేని వారు కూడా ధనవంతులు కావచ్చు. ఇంకా ధనం ఉన్నవారు పేదవాళ్ళు మిగిలిపోవచ్చు.
ఎప్పుడైనా కష్టం, నీతి, నిజాయితీ అనేది గెలుస్తూ ఉంటుంది. కష్టపడిన వారికి తగిన ప్రతిఫలం రాకపోదు. నీతి నిజాయితీగా ఉన్నవారికి కూడా ఆ దేవుడు ఏదో ఒక రూపంలో మంచిని చేస్తాడు. కాబట్టి ఎప్పుడైనా ధనం ఉందని పొంగిపోకూడదు, ధనం లేదు అని నిరాశ పడకూడదు. కష్టపడి డబ్బుని ఎలా సంపాదించాలని ఆలోచించాలి. కష్టాన్ని మనం నమ్ముకోవాలి, కష్టానికి తగ్గ ఫలితాన్ని కోరుకోవాలి. అదే విధానంగా కష్టం వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడటం, సుఖం వచ్చినప్పుడు ఎక్కువగా సంతోషపడిపోవడం, డబ్బు ఉందని అహంకారంతో విర్రవీగటం ఇవన్నీ కూడా ఎప్పటికీ పనికిరావు. డబ్బు అనేది అవసరాలకి వాడుకోవాలి. బంధం, బంధుత్వం, విలువలు వీటిని మించిన ధనధాన్యం ఇంకోటి లేదని గుర్తుంచుకోవాలి. ఇక మనం ఇవన్నిటి సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. అంటే ఏదైనా సరే కష్ట సుఖాలైనా జీవితంలో ఎదురయ్యే ప్రతి చేదు జ్ఞాపకం, తీపి, వగరు ఇవన్నీ కూడా మనకి ఒకే విధానంగా తీసుకోవాలి. ఈ ఉగాది పచ్చడి యొక్క అర్థం. అయితే ఉగాది పచ్చడి అనేది భారతీయ సాంస్కృతిక సనాతన ధర్మాలలో ఒకటైనటువంటిది. ఈ సంస్కృతి ఇంకే దేశంలో ఉందో లేదో కూడా తెలియదు. కేవలం భారతీయ సంస్కృతిలోనే ఉండే ఒక గొప్ప పండగ అని చెప్పవచ్చు. ఇక తెలుగువారి కళను ఉట్టిపరిచేలాగా ఎంతో అందంగా మారుతున్న ప్రకృతికి అనుకూలంగా ఉగాది పండగను జరుపుకుంటూ ఉంటాము. కొత్త బెల్లం, కొత్త చెరుకు, అలాగే అప్పుడే కాస్తున్నటువంటి మామిడికాయలు, అప్పుడే చిగురిస్తున్న వేపపూత, అందులో వాడేవి ఇవన్నీ కూడా మన ఔషధ గుణాలు ఎన్నో కలిగి ఉంటాయి. మన శరీరానికి ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుతాయి. రోగనిరోధక శక్తితో పాటు శరీరంలో అన్ని రకాల జీర్ణ వ్యవస్థను కూడా అన్నీ కూడా బాగా పనిచేయడానికి ఉపయోగపడతాయి. వేప పువ్వులో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. అవి మన శరీరంలో ఉండే చెడు క్రిములను, బ్యాక్టీరియాను తొలగిస్తుంది. అలానే ఈ బెల్లం అనేది రక్తహీనతను తొలగిస్తుంది. ముఖ్యంగా కొత్త బెల్లం అంటే కొత్తగా చెరుకుతో చేసిన బెల్లం అనేది చాలా సహజంగా ఉంటుంది. ఆ బెల్లంతో మనం ఈ ఉగాది పచ్చడి తయారు చేయడం వల్ల అందులో సుక్రోజ్ పదార్థం అనేది అధికంగా ఉండడం వల్ల మన శరీరానికి కావలసిన ఎనర్జీని, శక్తిని ఇస్తుంది. ఇక అంతేకాదు, చింతపండు లేదా కొంతమంది ఒక్కొక్కరు ఉగాది పచ్చడిని ఒకలాగా చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా 6 రకాలైనటువంటి రుచులు మాత్రం ఉండాలని అనుకుంటారు. కాకపోతే మన పాత పద్ధతిలో తయారు చేసే విధానం ఏమిటి అంటే, కొత్త కుండను తీసుకొని ఆ కొత్త కుండలో చింతపండు, బెల్లం, వేప చిగురు, అలానే మామిడికాయలు, అలానే ఉప్పు, కారం ఇవన్నీ కూడా కలిపి తీసుకోవడం అనేది మన భారతీయ సాంస్కృతిక ధర్మాల ప్రకారం ఇదొక ఆచారం. అయితే ఈ ఉగాది రోజున ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. ఉగాది రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. లేచిన వెంటనే మీ రెండు అరిచేతులను చూసుకోవాలి. ఎందుకంటే ఉగాది అంటే భారతీయుల కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం ప్రారంభం. కాబట్టి ఆ సంవత్సరం మొత్తం కూడా బాగా కలిసి రావాలి. ధనధాన్యాలు మీ ఇంటే ఉండాలి. సిరి సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి కటాక్షం మీతో ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఉగాది రోజు ఉదయం లేవగానే మీ రెండు అరచేతులను చూసుకోండి. ఎందుకంటే అరచేతిలోనే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి అందరూ కూడా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా అరచేతులను చూసుకోవాలి. ఆ తర్వాత మీ రోజును ప్రారంభించాలి. ఇల్లు వాకిలు శుభ్రం చేయాలి. వాకిట్లో అందమైన రంగుల వల్లను తీర్చిదిద్దాలి. రంగవల్లులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక ఇంట్లో చుట్టాలతో లేదా బంధుమిత్రులతో ఉగాది పిండి వంటలు తయారు చేస్తూ ఉంటాము. ఆ పిండి వంటలు కూడా మనసుకి ఎంతో ప్రశాంతతని, ఆరోగ్యాన్ని పెంచుతూ ఉంటాయి. అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా ముఖ్యంగా సిటీలో ఉండేవారు బయట ఫుడ్ను తిని తిని స్వచ్ఛమైన నాణ్యమైన పల్లెటూరు వంటల్ని మర్చిపోతుంటారు. కానీ ఈ ఉగాది రోజు పిండి వంటలు అందరి ఇంట్లోనే తయారు చేసుకుంటూ ఉంటారు. అంటే సంవత్సరానికి ఒక్కసారైనా మన చేతులతో మనం మంచి కమ్మని పిండి వంటలను తయారు చేసి కొని తినడానికి ఒకరోజు ఉందని గుర్తుంచుకోవాలి. ప్రతి ఒక్కదానికి ఒక రోజు పెట్టడానికి కారణం ఇదే అంటే ఎప్పుడు కూడా బిజీ లైఫ్కి అలవాటు పడి బయటి ఫుడ్ను తెచ్చుకొని తినడమే అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటుని మళ్ళీ చేంజ్ చేసి మళ్ళీ మన అలవాటులోకి మారాలి అంటే ప్రతి దానికి ఒక రోజు ఉంటుంది. అయితే మనం నార్మల్గా అయితే మన చేతులతో మనం వంటలు చేసుకొని తినడం చాలా తక్కువ. కానీ పండగ రోజులో ఖచ్చితంగా చేసుకోవాలని ఆచార సాంప్రదాయాలు ఉన్నాయి. కాబట్టి వాటికి కట్టుబడి మన సంస్కృతి ధర్మాలను కాపాడడానికి, మన ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి కూడా మనకు ఇలాంటి ఒక రోజు అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆ రోజు ఏ సందర్భానికి తగ్గినటువంటి ఆ సందర్భంలో చేసుకొని తినటం ఆరోగ్యానికి మేలు. ఎందుకంటే ఉగాది పిండి వంటలు అనేటివి మన శరీరానికి మేలును చేస్తూ ఉంటాయి. కాబట్టి ఉగాది రోజున పిండి వంటలు చేయటం ఆనవాయితీ. ఇక మరి ఇలా మన కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే రోజు ఉగాది. ఈ ఉగాది రోజున చేసే కొన్ని పనులు అనేటివి సంవత్సరం మొత్తం కూడా మనపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అలాగా మనం వేసుకునే దుస్తువులు, మనం ఏ దుస్తులు వేసుకున్నా ఆ దుస్తువుల యొక్క ప్రభావం అనేది మన జాతకంపై చూపిస్తూ ఉంటుంది. అయితే అందులో మనం ఎప్పుడైనా సరే పూజలు చేసే సమయంలో ఖచ్చితంగా మనం కొన్ని రకాల సాంప్రదాయ దుస్తులను వేసుకోవాలని ఆచారం ఉంటుంది. ఎందుకంటే మనకు ఆ పూజకు సంపూర్ణమైన ఫలితం వచ్చి మనం ఎప్పుడూ కూడా బాగుండాలి, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని మనకు మంచి ఫలితం కలగాలని మంచి దుస్తులను వేసుకుంటూ ఉంటాము. అలా వేసుకోమని కూడా పండితులు వివరిస్తూ ఉంటారు. మరి ఈ ఉగాది అనేది కొత్త సంవత్సరం ప్రారంభం. ఇక కొత్త సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా ఉండాలి, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండాలి, డబ్బు అనేది విపరీతంగా కలిసి రావాలి, భర్త ఆయుష్ బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఎప్పుడు కూడా కుటుంబంలో కలహాలు లేకుండా ప్రేమానురాగాలతో కలిసి ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. ఇవన్నీ జరగాలి అంటే నూతన సంవత్సరం ప్రారంభం రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ రంగు దుస్తులను ధరించాలి. మనం వేసుకునే రంగు దుస్తులు సంవత్సరం మొత్తం కూడా మన జాతకంపై ప్రభావాన్ని చూపిస్తాయి. మన జాతకంలో ఉండే దోషాలను తొలగిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తాయి. ఉగాది రోజున మనకుండే ఆచార సాంప్రదాయాలు ఎన్నో. అందులో భాగంగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఉగాది రోజున భారతీయ సంస్కృతి ప్రకారం ఒక వేద బ్రాహ్మణుని కానీ పండితుని కానీ ఒక చోట కూర్చోబెట్టి వారి నుండి కొన్ని పంచాంగాలను కూడా తెలుసుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, మన పంటలు ఎలా ఉండబోతున్నాయి అని ఒక పంచాంగాన్ని కూడా తెలుసుకోవడం భారతీయ సంస్కృతి. ఇలా ఎన్నో రకాల భారతీయ సంస్కృతి కళలు, ధర్మాలు అనేటివి ఇంకే దేశంలో లేని కూడా మన భారతదేశంలో ఉన్నవని సందేహం లేదు. ఇలాంటి భారతీయ సాంస్కృతిక సనాతన ధర్మాలను కాపాడే బాధ్యత ఖచ్చితంగా భారతీయులకే ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా ఉగాది రోజైనా మన భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం నడుచుకోవాలి. అంటే పెళ్ళైన స్త్రీలైనా పెళ్ళి కాని స్త్రీలైనా ఖచ్చితంగా చీరను కట్టుకుంటే మంచిది. అంటే భారతీయ సంస్కృతి యొక్క మన కళ ఉట్టి పడాలి అంటే చీర కట్టుకోవడం చాలా ఉత్తమం. ఇక చీరలు కట్టుకొని తలలో పువ్వులు పెట్టుకొని మనము కాళ్ళకి పసుపు రాసుకొని లక్ష్మీదేవిని పూజించాలి. చేతి నిండా గాజులు వేసుకోవాలి. కనీసం ఒక్క రోజైనా ఉగాది రోజైనా సరే చేతికి గాజులు అనేటివి పసుపు రంగు, బంగారు రంగు, ఎరుపు రంగు, పసుపు పచ్చ రంగు, ఆకుపచ్చ రంగుతో పాటు కూడా వేసుకోవాలి. నలుపు రంగు, నీలి రంగు గాజులను వేసుకోకూడదు. ఈ గాజులు అనేటివి మనకు అంతగా శనీశ్వరుడికి ఇష్టం. ఇక శని దోషాలు పట్టుకుంటాయి కాబట్టి ఆ రంగు గాజులను తీసివేయాలి. అదేవిధంగా వేసుకునే మనం ఉగాది రోజు వేసుకునే దుస్తువులు చీరలు కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, ఇతర ఏ వస్తువులైనా కావచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఉగాది రోజు నలుపు రంగు, నీలి రంగు దుస్తువులను అస్సలు వేసుకోకూడదు. శనీశ్వరుడికి ఇష్టమైనటువంటి రంగులు.
ఆ రంగు దుస్తులను వేసుకోవడం వల్ల జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. సంవత్సరం అంతా కూడా శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల శనీశ్వరుని ఆగ్రహానికి గురై అష్ట కష్టాలను అనుభవిస్తాము. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి దుస్తువులను వేసుకోకూడదు. మరి ఏ రంగు దుస్తులు వేసుకోవాలంటే పసుపు రంగు, ఆరెంజ్ రంగులో ఉండే దుస్తువులు, ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తువులు, చీరలు, బట్టలు ఇవే వేసుకోవాలి. పిల్లలకైనా అవే వేయాలి. ఇక తెల్లని పట్టు బట్టలైనా పర్వాలేదు. ఇవి వేసుకొని పూజలు చేసుకోవటం వల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉగాది మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవికి కాస్త కుంకుమను సమర్పించి, ఎర్రని పుష్పాలను సమర్పించి నమస్కరించుకోవడం వల్ల మంచి ఫలితాలు చూస్తారు జీవితంలో. ఇప్పుడు వచ్చే నూతన సంవత్సరం శ్రీ క్రోధి నామ సంవత్సరంలో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తాము. సంవత్సరం అంతా అదృష్టం మన వెంటే ఉంటుంది. తెలుసుకున్నారు కదా ఉగాది రోజున ఏ రంగు దుస్తులు ధరించడం వల్ల ఎలాంటి ఫలితం కలుగుతుందని, సంవత్సరం మొత్తం ధనధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తామని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.